అందరికీ నమస్తే అండి. నేను మీ Varaprasad Sunkesula. Welcome to SchemesSir channel. గత వీడియోలలో మనం కొత్తగా రైస్ కార్డు ఎలా తీసుకోవాలి, ఏమేమి డాక్యుమెంట్స్ పెట్టాలి, అలాగే రైస్ కార్డులోనే యాడ్ చేయాలంటే ఏమేమి డాక్యుమెంట్స్ కావాలో తెలుసుకున్నాం. ఇప్పుడు రైస్ కార్డులో నుంచి Split అంటే వేరు అవ్వాలంటే ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలో తెలుసుకున్నాం. అంటే ఒక ఇంట్లో అమ్మ, నాన్న, కొడుకు మరియు ఆ కొడుక్కి పెళ్ళయ్యి ఉంటే, అంటే అమ్మ నాన్న కొడుకు ఉండి ఆ కొడుక్కి పెళ్ళయ్యి ఉంటే ఇప్పుడు అమ్మా నాన్నకి ఒక రైస్ కార్డు కావాలి. అలాగే కొడుకు యొక్క భార్యకి అంటే కోడలికి, వీళ్ళిద్దరికి సపరేటు రైస్ కార్డు కావాలి. దీన్ని స్ప్లిట్టింగ్ అంటారు. కాబట్టి సో ఒక కుటుంబంలో నలుగురు అంటే ఇద్దరు భార్యాభర్తలు రెండు ఫ్యామిలీలు ఉండి వాళ్ళు రైస్ కార్డు నుంచి వేరు అవ్వాలంటే ఫస్ట్ అప్లికేషన్ ఫామ్ తీసుకోవాలి. అలాగే దానికి తోడు రైస్ కార్డు తీసుకోవాలి. ఆ రైస్ కార్డులో ఎవరెవరు ఉండారో వాళ్ళందరి Aadhaar కార్డులు జిరాక్స్లు తీసుకోవాలి. దానికి తోడు కొన్ని చోట్ల సో మ్యారేజ్ సర్టిఫికేట్ అడుగుతున్నారు, కొన్ని చోట్ల పత్రిక అడుగుతున్నారు. దీన్ని బేస్ చేసుకొని సో భార్యాభర్తలను రైస్ కార్డులో నుంచి Split చేస్తూ ఉన్నారు, అంటే వేరు చేస్తూ ఉన్నారు. సో మన అప్లికేషన్తో పాటు రైస్ కార్డులో ఎవరెవరు ఉన్నారో అందరి Aadhaar కార్డులు, అలాగే మ్యారేజ్ ప్రూఫ్ ఏదైనా సరే సచివాలయానికి తీసుకెళ్తే ఉన్న రైస్ కార్డులో నుంచి ఒక జంటను వేరు చేయడానికి వీలవుతుందన్నమాట. సో ఇటువంటి మరింత సమాచారం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.